భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యల కొరకే పోరాడుతుందని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అన్నారు. డిసెంబర్ 26వ తేదీన ఖమ్మంలో జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల బహిరంగ సభను జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం తెలిపారు. గద్వాల్ నుండి ప్రారంభమై కొత్తగూడెం వరకు వెళ్లే ప్రచార జాతా మంగళవారం నాంపల్లి మండల కేంద్రానికి చేరుకుంది.
భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యల కొరకే పోరాడుతుందని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అన్నారు. డిసెంబర్ 26వ తేదీన ఖమ్మంలో జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల బహిరంగ సభను జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం తెలిపారు. గద్వాల్ నుండి ప్రారంభమై కొత్తగూడెం వరకు వెళ్లే ప్రచారం మంగళవారం నాంపల్లి మండల కేంద్రానికి చేరుతుంది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ నల్గొండ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ, భారత కమ్యూనిస్టు పార్టీ అనేక ప్రజా పోరాటాలకు ప్రజల పక్షాన నిలిచి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజలకు మేలు చేకూర్చిందని అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో శతాబ్ది ఉత్సవాల ముగింపు సభను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ సభకు అధిక సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వాలు మారినా ప్రజలకు అందించాల్సిన ప్రయోజనాలు చేకూర్చడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రజల కొరకు సాగునీరు విషయంలో చేపట్టిన ప్రాజెక్టులు అధ్వానంగా మారాయని అన్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే ప్రజలను మోసం చేయకుండా congress ప్రభుత్వం ప్రజలను ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కోరారు. రైతాంగ సమస్యలను తీర్చడంలో bjp ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆయన తెలిపారు. ప్రభుత్వాలు ప్రజా సమస్యలను తీర్చడంలో ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాల నరసింహ, జిల్లా కార్యవర్గ సభ్యులు అంజయ్యాచారి, మండల కార్యదర్శి సుదనబోయిన రమేష్, సహ కార్యదర్శి నేతాల రాజు, ప్రజా నాట్య మండలి నాయకులు జగన్ తదితరులు పాల్గొన్నారు.
రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన.
మీరు నాంది పలకాలని ఈ ప్రజా పోరాటాలు మన ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్టుల కోసం మనం గతంలో అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించడం, ఇవాళ డిండి ఎత్తిపోతల పథకం మన నత్తనడక సాగుతూ ఉంది. ప్రభుత్వం మీద ఎంతో బాధ్యత ఉంది. గత ప్రభుత్వం trs చాలా నష్టం జరిగింది. కాబట్టి congress ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా పెన్షన్లు కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉందని గుర్తు చేస్తూ ఈ జరిగే బహిరంగ సభకు జయప్రదం చేయాలని, అదేవిధంగా పార్టీ శ్రేణులకు మరి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
ఉన్నటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని గత 100 సంవత్సరాలుగా భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ నిర్వహించినటువంటి పోరాటాల చరిత్రను నేటి తరానికి తెలియజెప్పడానికి ఈ బస్సు జాతా కార్యక్రమాన్ని నిర్వహించిన రాష్ట్రంలోని 3 ప్రాంతాల నుండి రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బస్సు జాతా నాంపల్లి మండల కేంద్రానికి వచ్చిన సందర్భంగా జాతాకు ఘన స్వాగతం పలికినటువంటి నాంపల్లి మండల పార్టీ కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఈ బహిరంగ సమావేశానికి అధ్యక్షత వహిస్తూ
సభ ఇప్పుడు ముగింపు ఖమ్మంలో లక్షలాది మందితో జరుపుకోవడానికి, ఇది ఆల్ ఇండియా లెవెల్లో దాదాపు 40 దేశాల నుంచి కమ్యూనిస్టు ప్రతినిధులు కూడా పాల్గొని గొప్ప చరిత్రలో మర్చిపోలేని బహిరంగ సభ జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో మొదటిగా చరిత్ర పొందినదా భారత కమ్యూనిస్టు పార్టీ. ఆనాడు నాయకులు స్వాతంత్ర ఉద్యమం కొరకు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసి భారత కమ్యూనిస్టు పార్టీని స్థాపించారు, త్యాగాలు చేసిరు, లక్షలాది మంది ప్రాణాలు త్యాగం చేశారు. అలాంటి కమ్యూనిస్టు పార్టీ ఈనాడు దేశంలో, భారతదేశంలో మొత్తం కూడా కార్మికుల కొరకు, కర్షకుల కొరకు, తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతుకు భూ పంపిణీలో కానీ, పట్టా భూమి ఇవ్వడానికి కానీ, కూలీ రేటు పెంచడానికి.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో మనతో పాటు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. ఈ జాతా ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది, ప్రజా సమస్యల పైన ఈ ముగింపు శత జయంతి ముగింపు కార్యక్రమంలో ఏ ఏ విషయాలపైన చర్చించబోతున్నారో వారి మాటలు తెలుసుకుందాము. సార్ నమస్కారం.
డిసెంబర్ 26న సిపిఐ 100 సంవత్సరాల ముగింపు సభని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమ శ్రేణులకు, పీడిత ప్రజలకు, అణగారిన వర్గాలకు ఒక స్ఫూర్తి నింపేగా దేశవ్యాప్తంగా ముగింపు సభని ఖమ్మంలో జరపబోతా ఉన్నాం. ఈ ఖమ్మం జరిగే బహిరంగ సభ కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఒక మైలురాయిగా ఉంటుంది. ఈ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు, సామ్రాజ్యవాదానికి, భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, మరి అదేవిధంగా దైనందిన అది రైతు ఉద్యమం కానీ, వ్యవసాయ కార్మికులు, నిరుద్యోగుల కోసం బలమైన కమ్యూనిస్ట్ ఉద్యమం, ప్రజా ఉద్యమాలు నిర్మించింది. సామాజికంగా మరి ఎర్రజెండా పార్టీ అంటేనే కష్టజీవుల పార్టీ, మరి పేదవాళ్ళ పక్షంగా నిలబడి అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించడం. ఇవాళ జరిగే బహిరంగ సభ కూడా కష్టజీవుల పక్షంగా నిలబడి ఈ 100 సంవత్సరాలే కాదు, ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజాన్ని స్థాపించడానికి కంకణ బద్దులై కడ వరకు కమ్యూనిస్టుగా నిలబడదామని ఆ బహిరంగ సభ రకంగా తోడ్పడు.
సార్, ఒక చిన్న మాట. ఇప్పుడు ఈ బహిరంగ సభ కోసం ఏర్పాటు చేసే ఈ జాతలో మీరు గద్వాల నుండి కొత్తగూడెం వరకు వెళ్తున్నారు. ఈ జాతలో కనబడే ప్రజా సమస్యలు ఏంటి?
చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి. గతంలో telangana రాష్ట్రానికి మరి 10 సంవత్సరాల పరిపాలించినటువంటి కేసీఆర్ పరిపాలన మరి ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని కొనసాగింది. దానికి వ్యతిరేకంగా మరి congress ప్రభుత్వం కమ్యూనిస్ట్ పార్టీ మద్దతుతోని అధికారం రావడం జరిగింది. కానీ గత 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ congress ప్రభుత్వం కూడా అనేక వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ, మరి అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు, పేదలకందరూ కూడా ఇళ్ల స్థలాలు, మరి పెన్షన్లు, ఇవన్నీ కూడా పరిష్కారం కాలేదు. కేవలం ఉచితంగా ఒక బస్సు సౌకర్యం కల్పిస్తూనే కాదు, ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీల్ని ఈ ప్రభుత్వం తీర్చాలి. అదేవిధంగా ముఖ్యంగా నల్లగొండ జిల్లాకు సాగునీటి ప్రాజెక్టు, అది ఎస్ఎల్బిసి కానీ డిండి ఎత్తిపోతల పథకం, ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి. సరే, ప్రభుత్వం కొంత కదలిక జరిగినా మరి ఇవాళ ప్రాజెక్టు ఈ ప్రభుత్వ హయాంలో కావడానికి చాలా కాల నిర్ణయం పెట్టి అమలు చేయాలని. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళు, అది గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశలు కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. ఆ గత ప్రభుత్వం తప్పులని ఈ ప్రభుత్వం చేయొద్దని సూచన చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తాం.
Thank you sir. మీరు కోరుకున్నట్టుగానే ప్రజా సంక్షేమ పథకాలన్నీ అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం.
Right
OT studio Venkateswarlu, Satya news.
Right.